హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు నా స్టోరీ కోసం ఎదురు చూస్తున్నారు కదూ, అందుకేనండి నా కోసం ఎదురు చూసే మీకోసం ఒక మంచి స్టోరీతో వచ్చేసాను. మరి స్టార్ట్ చేద్దామా? ఒకరోజు రాము వాళ్ళమ్మ ఇద్దరూ కలిసి మార్కెట్కి వెళ్ళి ఒక గులాబీ చెట్టు తెచ్చుకుంటారు. రాము రోజు స్కూల్ నుండి రాగానే ఆ చెట్టుకు నీళ్లు పోసి తన స్కూల్లో జరిగిన సంగతులన్నీ చెప్పుకుంటూ ఉంటాడు. ఒకరోజు రాము ఆ చెట్టుకు నీళ్లు పోస్తూ ఒక ఆకు కింద ఏదో ఉండటాన్ని గమనించి వాళ్ళ అమ్మని పిలుస్తాడు. అమ్మా అమ్మా, ఇటురా ఒకసారి. ఏమిటి రాము? ఆ చెట్టు ఆకు కింద ఏదో ఉంది చూడు. ఇది సీతాకోక చిలుక గూడు. అది కొద్ది రోజుల్లో బయటకు వస్తుంది. దాన్ని ఏం చేయకు, సరేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయ్యి, సీతాకోక చిలుక, అదంటే నాకు చాలా ఇష్టం. అది ఎలా బయటకు వస్తుందో చూడాలి అనుకుంటాడు రాము. ఆ రోజు నుండి రోజు ఆ గూడుని గమనిస్తూ ఉంటాడు. ఒకరోజు గూడు కొద్దిగా చీలి ఉండటాన్ని చూస్తాడు. తను అనుకుంటాడు, రేపో లేక మర్నాడో అది బయటకు వచ్చేస్తుంది అని. కానీ 3 రోజులైనా అది బయటికి రాలేదు. ఆ రోజు రాము దిగులుగా ఉండటాన్ని గమనించిన వాళ్ళమ్మ రాము దగ్గరికి వెళ్ళి, ఏం జరిగింది నాన్న, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. రాము ఏడుస్తూ వాళ్ళమ్మని గట్టిగా హత్తుకుని, అమ్మా, మన గులాబీ చెట్టు కింద సీతాకోక చిలుక గూడుంది కదా, అది 3 రోజుల క్రితమే చీలి ఉంది. కానీ బయటకు రాలేకపోతుందని నేను దాన్ని కొద్దిగా చీల్చి బయటకు తీసి ఒక పువ్వు మీద పెట్టాను. కానీ అది ఎంత ప్రయత్నించినా ఎగరలేకపోయింది. ఇంతలో ఒక పిట్టొచ్చి దాన్ని ఎత్తుకుపోయిందమ్మా అని చెప్పాడు. అప్పుడు వాళ్ళమ్మ, చూడు రాము, సీతాకోక చిలుక గూడు నుండి బయటకు వచ్చే ప్రయత్నంలో తన రెక్కలను పైకి కిందకి బాగా ఆడిస్తూ ఉంటుంది. రెక్కలు బలంగా తయారవుతాయి. అప్పుడు బయటికి రాగానే పైకి ఎగిరిపోతుంది. నీకు తెలియక దాని గూడు చీల్చడం వల్ల సీతాకోక చిలుక రెక్కల్లో బలం లేక ఎగరలేకపోయింది. ఇదంతా గమనించిన పిట్ట దాన్ని ఎత్తుకుపోయింది. రాము, దీన్ని బట్టి నీకేమర్థమైంది? ఎంత కష్టమైనా ఎవరి పని వాళ్లే చేసుకోవాలని అర్థమైందమ్మా. అంతేకాదు రాము, సీతాకోక చిలుక ఇప్పుడు బయటకు రావటానికి కష్టపడినా రేపటి రోజు హ్యాపీగా ఉంటుంది.
నువ్వు ఈరోజు దానికి ఏ నొప్పి బాధ లేకుండా బయటకు తీసావు, కానీ రేపటి రోజు అనేది దానికి లేకుండా పోయింది. అలాగే మనం కూడా ఈరోజు కష్టపడి పనిచేస్తే రేపటి భవిష్యత్తు బాగుంటుంది. ఈరోజు సరదాగా గడిపేస్తే రేపటి రోజు భారంగా మారిపోతుంది. అర్థమైందా రాము? అర్థమైందమ్మా. సో ఫ్రెండ్స్, విన్నారుగా? ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.